జనాలు పక్కన పెట్టేసారు, అయిపోయింది.
ఏం చేసామనే ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి అది అవ్వట్ల.
హ్మ్. అవ్వట్లేదు.
మొదట్లో ఏది మన ఈయన పేరు పవన్ కళ్యాణ్ చేసినటువంటి దానికి బాగా వెళ్ళేది.
అవును. హ్మ్.
క్రమంగా వాళ్ళిద్దరు పొత్తు పెట్టుకోవడం వల్ల అతని ప్రశ్నలకు అతను కాన్సెప్ట్ డౌన్ అవుతుంది. అంటే ఇక ఆ పాయింట్ ఆవేశపూరితం అది కూడా తగ్గడము, ఆ మూమెంట్కి సంబంధించి అటు ఇటు కాకుండా ఉంది అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇక వాటికి జవాబులు పెద్దగా అందులో ఆయన తర్వాత ఎప్పుడైతే తెలుగుదేశంతో పొత్తు అప్పటి నుంచి ఆ స్వచ్ఛత కోల్పోయింది.
హ్మ్.
ఏది ఆ స్పీచ్లో అగ్రెసివ్నెస్ తప్పించి స్వచ్ఛత లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అంతకుముందు రైతు చేసినటువంటి ఒక రోడ్ల గురించినో, గుంటల గురించినో, అలా లేకపోతే కౌలు రైతుల గురించినో అట్లాంటి సమాధానం చెప్పాల్సిన టాపిక్ ఏముంది?
హ్మ్. హ్మ్.
తర్వాత నువ్వు చెడ్డోడివి, నువ్వు మంచోడివి కాదు, నువ్వు దిగిపోవాలి, దీనికి వేరు.
హ్మ్. హ్మ్.
ఇతను ఈ పనిలో విఫలమయ్యాడంటం వేరు.
హ్మ్.
కాబట్టి అక్కడ పవన్ కళ్యాణ్ పోయింది.
హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయి తీసుకొస్తున్నటువంటి పాయింట్.
హ్మ్.
ప్రస్తుతం వీళ్ళు చేస్తున్నది కూడా నా దృష్టిలో ఒకటి తప్పు. బేసిక్గా అది కనబడట్లేదు, ఇది కనబడట్లేదు అంటున్నారు.
హ్మ్.
ఫస్ట్ అడగాల్సిందేంటి? సిగ్గుండాలి ఆ మాట ఉండడానికి, అడగడానికి. ఎందుకంటే నీకు అభివృద్ధి కనబడలేదంటే 50 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది ఎవరు? ఆ దద్దమ్మ పార్టీలో నువ్వుండి మళ్ళీ ఆంధ్ర అంతా అభివృద్ధి చెందిపోయింది అని మొక్క చేసింది వాళ్లే.
కాంగ్రెస్ పార్టీ. హ్మ్. హ్మ్.
రాష్ట్రాన్ని మొక్కలు ఎందుకు చేశారు?
హ్మ్.
ఆంధ్ర వాళ్ళంతా సొత్తంతా దోచుకుపోయారు మంది, తెలంగాణ సొమ్ములంతా అక్కడ విపరీతంగా పనిచేసుకున్నారు, విపరీతంగా కోటీశ్వర్లు అయిపోయారు ఆంధ్ర వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ మనల్ని అందరినీ దోచుకున్నారని కదా చెప్పింది.
అవును.
మరి ఆంధ్ర వాళ్ళు దోచుకుంటే ఇప్పుడు ఏం లేదో నువ్వేట చెప్తున్నావు? మరి ఆంధ్ర వాళ్ళని దోపిడీదారులు, ఆంధ్ర వాళ్ళందరూ విపరీతంగా సంపాదించుకున్నారని చెప్పిన కాంగ్రెస్ పార్టీ తరపున వచ్చావు, సిగ్గుండాలి కదా అని అడగాలి కదా.
హ్మ్.
ఆంధ్ర